హాయ్ అండి, welcome to RAJITHA VLOGS. నేను మీ రజిత. కొన్ని ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే వేసానండి, అవి చూపిద్దామని వచ్చానండి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ శారీ అండి. దాని గ్రీన్ కాంబినేషన్ బ్లౌజు, శారీలో బ్లౌజు. దాని బ్యాక్ నెక్ వచ్చేసి ఇదండి. చాలా ఫినిషింగ్ వచ్చింది, ఇది వర్క్ బాగుంది. ఫ్రంట్ నెక్ అండి ఇది. హ్యాండ్స్కి లేదండి వర్క్, హ్యాండ్స్కి వద్దన్నారు, అంచు వేసేసుకుంటామని. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది శారీలో బ్లౌజ్కే వేసానండి. బ్యాక్ నెక్ వచ్చేసి కలర్ కాంబినేషన్ బాగుందండి. Blue and gold, light gold. Back neck మధ్యలో ముడి కుట్టు వచ్చిందండి ఫ్లవర్కి. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇది హ్యాండ్స్కి బుటీ వేసి ఇచ్చాను. ఫినిషింగ్ బాగుందండి. నెక్స్ట్ ఇంకోటి మిషన్ మీద ఉందండి బ్లౌజు. ఇది గ్రీన్ పింక్ కాంబినేషన్ అండి. ఇది శారీలో బ్లౌజే. దీనికి ఏంటంటే బ్లౌజు హ్యాండ్స్కి వర్క్ వేయొద్దన్నారు, పెద్ద అంచు వచ్చిందని. ఇది back neck light green pink combination బాగుందండి, నీట్గా వచ్చింది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి, లెంతీగా బాగా లెంతీ వచ్చింది. చెప్పాను కదా హ్యాండ్స్కి వేయొద్దన్నారు ఇది. నెక్స్ట్ శారీ వచ్చి లైట్ పింక్ గ్రీన్ అండి. లైట్ పింక్ గ్రీను, అది శారీలో బ్లౌజేనండి. వర్క్ వచ్చేసి flower design, back neck, ఇది హ్యాండ్స్ అండి, ఫ్రంట్ నెక్ అండి. ఇది పింక్ శారీ అండి. పింక్ శారీకి గ్రీన్ బార్డరు. ఇది శారీలో బ్లౌజ్ వద్దన్నారండి, పట్టు పీస్ తీసుకొచ్చారు, దాని మీద వేసాను. ఇది పింక్ అండ్ బాగా లైట్ గోల్డ్ కలర్ అండి. ఇది లైట్ గోల్డ్ కానీ సిల్వర్ కలర్ కనపడుతుంది కానీ వీడియోలో అది light gold, light gold and pink peacock design బాగుంది. హ్యాండ్ వచ్చేసి ఇదండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇదండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.